నియోజకవర్గం పుట్లూరు మండల సంజీవపురం గ్రామంలో సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి అరటి పంట సాగు చేసిన తోటలను పరిశీలించటం జరిగింది. రైతు సమస్యలను అడిగి తెలుసుకోవటం జరిగింది.
మేడం, మనం వెండర్షిప్ మేడం, ట్రైడెంట్ కంపెనీ.
నా రోంత అటు ఇటనే జరగండి.
అమర్.
వెంకటేష్ అట్టనుండి ఇటను. హలో అండి.
మేనేజర్ మేడం రంజిత్ అని వీళ్ళకి డైరెక్ట్
మీకు వెండర్ లిస్ట్ ఉంటుంది, డైరెక్ట్ ఫార్మర్ ఇదితో. ఎక్కడ మీకు ఇంకెక్కడన్నా ఇక్కడ కాకుండా ఇంకా నియోజకవర్గంలో ఎక్కడ తీసుకున్నారు?
మనం ఇక్కడంతా ఎక్కడున్నా కాయలు కంపెనీ వాళ్ళని ఫస్ట్ వెళ్ళి తీసుకుంటాం మేడం.
మీ కాల్ వస్తే వెళ్ళి తీసుకుంటారా?
ఖచ్చితంగా.
ఎంత రేట్కి తీసుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఇది వచ్చేసి 9 ఎంత బాబు? 9.
9,
9,200.
₹9,000.
ఈ సందర్భంగా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి మాట్లాడుతూ అరటి సాగు రైతుల ఇబ్బందులన్నీ తమ దృష్టికి రావటం జరిగిందని, అరటి గిట్టుబాటు ధర ₹1000 ఉన్న వాటా నిజమేనని, ఇటీవల అరటి గిట్టుబాటు ధర 9,000కు చేరుకుందని స్వయంగా అరటి రైతులే తమ దృష్టికి తీసుకురావటం జరిగిందని, అయితే వైసీపీ నేతలు అరటి రైతులను రాజకీయంగా వాడుకోవాలని ర్యాలీలు నిరసనలు తెలుపుతున్నారని, ఇది సరైన పద్ధతి కాదని, రైతులను ఆదుకునేందుకే కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే బండారు శ్రావణి పేర్కొన్నారు.
రైతులు కూడా ఎంతో ఆందోళన చెందే పరిస్థితిని చూస్తా ఉన్నాము. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఎక్కువ శాతం ప్రొడక్షన్, బనానా ప్రొడక్షన్ సింగనమల నియోజకవర్గంలో జరగడము ఉంది. దాదాపు 21,000 ఎకరాల్లో ఇక్కడ యలనూరు, పుట్లూరు, నార్పల వంటి మండలాల్లో ఈ అరటి సాగుని చేసుకునే పరిస్థితిని ఉంది. సో జిల్లాల్లో అత్యధిక నష్టపోయిన ఫార్మర్స్ కూడా మన నియోజకవర్గంలో ఉండడంతో స్వయంగా ముఖ్యమంత్రి వర్యులకు కూడా దీన్ని తీసుకెళ్లి ప్రతిపాదన రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతగానో ఉందని ముఖ్యమంత్రి వర్యులు సమస్య తెలిసిన వెంటనే కూడా స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి, అలాగే డిపార్ట్మెంట్ వారితో, మినిస్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళతో టెలికాన్ఫరెన్స్ లో తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని అసలు మార్కెటింగ్ పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయగలుగుతాము అనేది ప్రణాళికల్ని కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. మన కలెక్టర్ గారు కూడా, ఆనంద్ గారు కూడా వచ్చి పర్సనల్ గా కూడా రైతులను పరామర్శించడం జరిగింది. లోకల్లో జరిగినటువంటి ఈ మొదటి పంట కాకుండా రెండో పంట ఏదైతే ఉందో, ఇప్పుడు నేను కడవకొల్లు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రైతుని కలవడం కూడా జరుగుతా ఉంది. ఇప్పుడు రెండో పంట దాదాపు 9,000 రూపాయలు టన్నుకి ఇవాళ ఎన్ఎంఆర్ కంపెనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ప్రొడక్షన్ ని కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతా ఉంది. అంటే రోజు రోజుకి ఈ మార్కెటింగ్ వాల్యూ కూడా పెరిగే పరిస్థితిని ఉందని కూడా ఇక్కడ వ్యాపారస్తులు కూడా తెలియజేయడం కూడా జరుగుతా ఉంది. అనవసరంగా తాత్కాలికమైనటువంటి సమస్యని రాజకీయ కోణంలో చూస్తూ ఎప్పుడూ లేని విధంగా జరిగినటువంటి ఈ మార్కెటింగ్ సమస్యల్ని ఈ రోజు రాజకీయం అంట చేస్తూ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆర్భాటాలు రైతులు ఎవరు కూడా దాన్ని పట్టించుకోవద్దని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నడూ లేని విధంగా మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు, తెలుగుదేశంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే అరటి రైతుని ఆదుకున్న పరిస్థితి. తాడిపత్రి నుంచి మనకి రైలు వేపించి ప్రొడక్షన్ ఏదైతే ఉందో అక్కడ డైరెక్ట్ రైల్ ద్వారా మనం ఇరాన్ కి ముంబై పోర్ట్ కి పంపించాలని కూడా ఆయన ఫెసిలిటీని కలిగించారు. గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల ఆ రైల్ని కూడా ఆపేసిన పరిస్థితి. మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఆ రైల్ని మరీ తిరిగి ప్రారంభించినారు మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు. రైతులను ఆదుకోవాలంటే కేవలం అది ముఖ్యమంత్రి గారి చొరవ అని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో అరటిని ప్రోత్సహించిందే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. హార్టికల్చర్ ని అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత పరిస్థితి, ముఖ్యంగా యలనూరు, పుట్లూరు ఒక ఫ్యాక్షన్ ప్రాంతాల్లో నీళ్ళు ఇస్తే ఇక్కడ హార్టికల్చర్ ని అంటే తడి డ్రై ల్యాండ్స్ ని మనం ఎలా ఉపయోగించుకోవాలని చూస్తే హార్టికల్చర్ క్రాప్స్ ని మనము ఎంకరేజ్ చేయగలిగితే వాళ్ళు రైతులు బాగుపడతారు అని ఇక్కడ నీళ్ళు ఇచ్చి ఇక్కడ హార్టికల్చర్ క్రాప్స్ ని కూడా కల్టివేట్ చేసే విధంగా కూడా శిక్షణనిచ్చి మరి ఈ రోజు రైతులని ఒక బంగారు భవిష్యత్తు చూపించేలాగా కూడా చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అని సందర్భంగా తెలియజేస్తూ, తాత్కాలికంగా ఉన్నటువంటి సమస్య ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆదుకుంటా ఉంది. ఫస్ట్ క్రాప్ అంతా కూడా జనవరి వరకు వచ్చేందుకు దానికి మంచి రేటు వస్తుంది ఇంకొక డిసెంబర్ 15, 16 తేదీ లోపు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ సైడ్ కొంచెం చలి ఎక్కువ అయ్యే పరిస్థితి ఉంటది. సో ఆ చిల్లింగ్ డ్యామేజ్ అనేది మనకి అర్థమవుతది కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళే ప్రొడక్షన్ ఎక్కువ మనకి అమ్మబడిపోయే పరిస్థితి ఉంటదని కూడా ఈ సందర్భంగా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా వ్యాపారస్తులతో కూడా మాట్లాడుతా ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ వెండర్స్ లిస్ట్ ఏదైతే ఉందో, ఎవరైతే ఇంకా నష్టపోతున్నారన్న ఇబ్బందులు ఉన్నారో, లేదంటే ఎవరైతే ఇంకా కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకోవట్లేదు అని ఎవరైతే రైతులు ఆందోళన చెందుతున్నారో ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, లేదంటే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా డిస్టిక్ అధికారులతో మనము ఖచ్చితంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా అది మనము ఆ క్రాప్ ని మనమే తీసుకొని దాన్ని రైతులకి ఏమంటారు ముంబై పోర్ట్ కి కానీ లేదా స్పెషల్ ట్రైన్స్ ని కూడా దీనికోసం వేయించడానికి కూడా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ముందు కంటే ఇప్పుడు రేట్ పెరగడం కూడా మనం చూస్తా ఉన్నాము. గతంలో కేజీ ₹1, కేజీ ₹2 నుంచి ఇప్పుడు దాదాపు 9,000 రూపాయలు, 9,200 రూపాయలు టన్ను. అది కూడా సెకండ్ క్రాప్ కండి. ఫస్ట్ క్రాప్ కి ఇంకెక్కువ ఉంది, 12,000 13,000 కూడా నడిచే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తా ఉన్నారు. సో అరటి రైతులు ఎవరు కూడా నష్టపోయే పరిస్థితి ఉండదు. మీకు ఎక్కడైనా నష్టం కలిగిందంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. దాన్ని ఖచ్చితమైన న్యాయం చేసేంత వరకు కూడా మీకోసం నేను పనిచేస్తానని తెలియజేస్తూ ఈ సమాచారాన్ని కూడా నేను వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఆయన వెంటనే స్పందించడం కూడా జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో మీరు చూశారు, ఒక పంట వేసుకోవడానికే ఇబ్బంది పడిన పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితి. ఈ రోజు 3 పంటల వరకు కూడా వేసుకున్న పరిస్థితి. తాత్కాలికమైన ఈ మార్కెటింగ్ సమస్యల వల్ల మనకు వచ్చిన ఇబ్బంది చాలా బాధాకరము. ఖచ్చితంగా దీని మీద దృష్టి సారిస్తాము. అదే విధంగా రైతులకి ఈ ఫ్రూట్ కేర్ అవేర్నెస్ ని కూడా ఇవ్వాలనే ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు కూడా మన డిస్ట్రిక్ట్ అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రొడక్షన్ ఎక్కువైపోయింది. ఒక గతంలో మనం చూసాము రేట్లు పెరిగిపోయినాయి, దాదాపు 30,000 రూపాయల టన్నుకు కూడా తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం అప్పుడు. సో ఒకరిని చూసి ఒకరు అంటే ఫ్రూట్ కేర్ లేకుండా ఒక పద్ధతి లేకుండా కూడా వేసుకోవడం వల్ల కూడా ఇప్పుడు ఉన్నటువంటి సమస్య కూడా ఒక కారణం అని కూడా తెలియజేస్తూ, ఒకవేళ రైతు ఎవరైనా పంట పెట్టుకోవాలంటే ఖచ్చితంగా హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గైడ్ లైన్స్ తీసుకొని ఖచ్చితంగా ఫ్రూట్ కేర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కూడా నేను ఈ 3 మండలాల్లో కూడా తీసుకుంటాను రైతులకు కూడా. ఎందుకంటే మన కృషి విజ్ఞాన్ ఆల్రెడీ రీసెర్చ్ సెంటర్ ఉంది, అంటే ఎక్కడా లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలోనే ఈ రీసెర్చ్ సెంటర్ ఉండడము, వాళ్ళ నైపుణ్యాన్ని కూడా మనం తీసుకొని ఈ రోజు రైతులకు ఎలాంటి పంట ఎప్పుడు వేస్తే మనకి ఉత్పత్తి వస్తుంది, బాగుంటది అనే దాని మీద కూడా దృష్టి సారిస్తాం. అదే విధంగా ఈ టైంలో కూడా మనకి ఈ సెగటో వైరస్ రావడం వల్ల కూడా కొంచెం పంట నష్టాన్ని కూడా గ్రహించడం జరిగింది. వాటి మీద కూడా ప్రణాళికలు వేస్తా ఉన్నాము. అంచనా వేసి ఎంత నష్టం జరిగిందో దాన్ని కూడా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. రానున్న రోజుల్లో మంచి రేటుతో అరటి రైతులు మంచి బంగారు జీవితం ఉంటదని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫు నుంచి కూడా హామీ ఇస్తా ఉన్నామండి.
మేడం, ఇదివరకు.
తీసుకెళ్ళినా కదన్నా వాళ్ళకి నష్టపరిహారం గురించి ఏమన్నా ఉన్నా కానీ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఖచ్చితంగా అటువంటి రైతులు ఎవరైతే మొదటి పంటనే నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆదుకునే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అది నేను ఖచ్చితంగా ఫాలో అప్ చేస్తాను. ఆ రైతుల్ని ఆదుకునే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా నేను పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులు ఇప్పుడు నేను అంతా తిరిగి చూస్తా ఉంటే ఒక బనానా కోల్డ్ స్టోరేజ్ ని రిక్వెస్ట్ చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే జిల్లాలోనే అత్యధిక ఉత్పత్తి బనానా ఉత్పత్తి దాదాపు 21,000 ఎకర్లో ఈ 3 మండలాల్లో జరుగుతున్నప్పటికీ మనకి ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ లేకపోవడం వల్ల కూడా కొన్ని సమస్యలు రావడం జరుగుతా ఉంది. నిజంగా కోల్డ్ స్టోరేజే ఉండింటే కొంతవరకు మనం ఈ పంట నష్టాన్ని కూడా తగ్గించిన వాళ్ళం అవుతాం అనే ఆలోచన కూడా మన దృష్టికి తీసుకురావడము, అది ఆల్రెడీ అధికారుల దృష్టికి కూడా మనం తీసుకెళ్లడం జరిగింది. మంత్రివర్యులకు కూడా నేను డెఫినెట్ గా వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. అతి త్వరలో ఇక్కడ మనకి కోల్డ్ స్టోరేజ్ వచ్చే విధంగా కూడా ప్రయత్నిస్తానని కూడా ఈ సందర్భంగా రైతాంగం అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.